Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. కడప జిల్లా ప్రొద్దుటూరు బాలాజీ నగర్ ఎండంపల్లి శ్రీనాథ్ రెడ్డి ఆర్టీపీపీ ఇంజనీరింగ్ వారి నివాసానికి విచ్చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి వారి ఆతిథ్యాన్ని స్వీకరించి వారిని ఘనంగా సన్మానం గావించడం జరిగినది. తదనంతరం ప్రొద్దుటూరు గో సంరక్షణ అధ్యక్షుడు శివనాగిరెడ్డి, సెక్రటరీ ప్రసాద్, కె సుబ్బారెడ్డి సభ్యులందరూ కలిసి సన్మానించి వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగినది. గోవులు అక్రమంగా తరలిస్తున్నారని వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, వాహనాలలో అక్రమంగా తరలిపోతున్నటువంటి గోవులు అక్రమంగా తరలిస్తున్నారని వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, వాహనాలలో అక్రమంగా తరలిపోతున్నటువంటి గోవులను చెక్ పోస్టులలో గో వధశాలకు తీసుకువెళ్లే వారిని ఉపేక్షించకుండా వారిపై కేసులు పెట్టాలని, గో రక్షిత రక్షిత గోవులను రక్షించమని కోరుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గోవింద గోశాల అధ్యక్షులు మరియు గో సంరక్షణ అధ్యక్షులు గుద్దేటి శివనాగిరెడ్డి, గో సంరక్షణ సెక్రటరీ ప్రసాద్, గో సంరక్షక సభ్యులు కె సుబ్బారెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది.
మామూలుగా అయితే
ఎవరు పేర్లు ఎవరైనా తెలుసా మీకు?
ఉన్నాయి ఉన్నాయి
కరెక్ట్గా చెప్పు. ఆ పేర్లు చెప్పాలా కరెక్ట్గా?
కరెక్ట్ పేర్లు, లొకేషన్ అన్ని కూడా తెలుసు.
లక్ష్మీనారాయణ ఎవరు చెప్పు.
బండిలో
చిన్న ఒకసారి రాయితీ చేసి అనేసిందా?
అట్లనే కావాలి. అప్పుడు రాయచోటి దగ్గర రెండు లారీలు ఆవు ఒకటి సాగుతున్నాము భాష. కేరళ సార్, చెన్నై, కేరళ. రాజు గారు ఇంకో ముగ్గురు వాళ్ళు చేస్తారు. దాంట్లో ఏమంటే ఆవు వద్దులు అనేసి ఒకసారి పోలీసులు కూడా జరిగింది. పోలీసులు కేసు మాత్రం కేసు లేకుండా ఏదో రకంగా ఒకటి జరుగుతుంది. ఏమంటే అదే కంటిన్యూషన్ మళ్ళీ జరుగుతుంది.
చేస్తారు.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.